విద్యానాథుడు, శరభాంకుడు, కుప్పాంబిక. ఇప్పుడు మరియు పేరయ్య శాస్త్రి ఆంతరంగిక సహచరులతో కలిసి వేదికపైకి వస్తారు. కాకతీయాబ్ది రాక సుధాకర శుభకర జయ హో జయ హో, అవక్ర విక్రమ సభ జయ హో, జయ నిర్చితారి వైభవ జయ విరచిత శత్రుశ్రీ జయ హో జయ హో జయ హో, అపార సైన్య వారాసి మధ్యస్థిత దంభ మందరగిరీశ జయ హో జయ హో, గజకేసరి స్వయంభూరిత్య పాద పద్మరాధిక జయ హో జయ హో, బహువరా బహువరా.
యస్యోత్తుంగతరంగతాడితవియత్సప్తార్ణవీయం జలం, యస్యోత్తుంగతరంగతాడితవియత్సప్తార్ణవీయం జలం పాదాహం హరిం. ప్రతాపరుద్రభూప, మీ మాతామహి రుద్రమదేవి గారి తాతగారైన రుద్రభూపతులు 1000 స్తంభాల దేవాలయం కట్టించినప్పుడు అక్కడి శాసన స్తంభం పైన ఆచితేంద్రుల వారి చేత రాయించిన ఈ పరమాద్భుతమైనటువంటి శ్లోకం మీ వరాహ లాంఛనత్వాన్ని, భగవంతుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క గొప్పదనాన్ని వివరి రుద్రమాంబ దౌహిత్రుడు కాకతి వంశమునకు రత్న కిరీటం వంటి నిజభుజ పరాక్రమలబ్ధ త్రిసముద్ర పర్యంత భూమండలి అంతా కూడా తమ భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి వారు అయిన రుద్రభూపతులకు మహా ఆశీస్సులతో ప్రారంభం చేద్దాం.
అపర శివావతార శివ దేవ సుధీమణి మహామాత్య, మీకివే మా ప్రణామములు. అవక్ర విక్రమ పరాక్రమ సంపన్నులైన కాకతీయ మహాప్రభువులు మా ముత్తాతలు, మా మాతామహి నెలకొల్పిన ఈ మహాసామ్రాజ్యమునకు అధినేతలమై ఆ వారసత్వాన్ని మాకు అందించి ఈ మహాసామ్రాజ్యానికి పట్టాభిషిక్తులుగా చేసిన మీ అఘటన ఘటన సమర్థత లోక విదితము కదా. అపర శివావతారులే కాదు, మీరు మా ముత్తాత గారికి శూరులు, ధీరవతంసులు, రారాజులు కాకతీయ రాజ్య ప్రభువుల్, శూరులు ధీరవతంసులు రారాజులు కాకతీయ రాజ్య ప్రభువుల్ తీరకులై మనిరి తీరుగ తెలంగాణ విభవ కారకులై మనిరి ఓరుగల్లున కొలువై. ఈ ఓరుగల్లు మహాసంస్థానంలో ధీరత్వంతో శత్రు దుర్భేద్యమైన కోటను నిర్మించుకొని మా పూర్వజులంతా విలసిల్లినారు. వారిలో ప్రముఖులైన వారిని సంస్మరించుకోవడం ఈ సభకు చాలా ఆవశ్యకం. భీకర రుద్రదేవుడు వశీకృత రుద్ర విభూతిమంతుడై వేకువ వెల్గుగా నిలిచే వేల యుగాల తెలుగు నేలకున్ కాకతి ఏకవీరలొక కాంతగమారగా మా కులదైవమైన కాకతి మాత ఏకవీరాంబక ఆ ఇరువురి రూపమే కాకతి ఏకవీరలొక కాంతగమారగ రుద్రమాంబయి. చీకటి చిక్కు వీడే, చీకటి చిక్కు వీడి నవచేతనమేర్పడే తెలుగు జాతికి మీరెంతో ఇష్టులు. అంతేకాదు, మీ అందరి ఆశీర్బలమే మాకు శ్రీరామ రక్ష కూడా.
అఖండ పాండితీ మండితులు, అసహాయ ధీర శిరోమణులు మా రాజ్యంలో ఉన్న ఈ సత్కవీశ్వరులు. వీరే కాదు, అనునిత్యము మా ఆస్థానానికి ఎంతో మంది రాజన్యులు, కవివరేణ్యులు వస్తూ వెళుతూ ఉంటారు. వారిలో మా శిరః ప్రధాని ఎంపిక చేసిన కొందరు కవీశ్వరులను ఈ సభకు ఆహ్వానించి మా విజయోత్సవ ప్రకటనగా ఈ సభను తీర్చిదిద్దడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. చేకూర్చ ప్రార్థన.
అవశ్యం ప్రభు. ఓరుగల్లున నగరము ఒక స్వర్గధామంబు, రాజు రుద్ర విభుడు రంజకుండు. ఓరుగల్లు నగరముక స్వర్గధామంబు, రాజు రుద్ర విభుడు రంజకుండు. కాకతీయ వంశ ఘనరత్నహారంబు ధరణి నేలుగాత ధర్మనిరతి, ధరణి నేలుగాత ధర్మనిరతి. కాకతీయ సామ్రాజ్య ధౌరేయులు నిరంతరం యుద్ధాల్లో పరిశ్రమిస్తూ విశ్రాంతి లేక ఉన్న ప్రభువులు మమ్మల్ని ఆజ్ఞాపించి, సహజంగా కవీశ్వరుడు కనుక, సరస్వతి విలాసకర్త కనుక, సంస్కృతాంధ్ర భాషల్లో మహాపాండిత్యం సంపాదించిన వారు కనుక, తమ ప్రాంతంలోని కవీశ్వరులందరూ, తమ నగరములోని కవీశ్వరులందరూ శతావధానులను ఆహ్వానించి వారి కవితా రసామృత ధారలతో తమ మనస్సులకు విశ్రాంతిని చేకూర్చవలసిందిగా ఆజ్ఞాపించినారు. కనుక ప్రతాపరుద్ర ప్రభువుల వారి ఆజ్ఞ మేరకు మనమంతా ఇప్పుడు ముందుగా భగవంతుణ్ణి ఆశీర్వదిస్తూ ప్రభువుల రాజ్యానికి, ప్రభువులకు రక్ష కావాలని కోరుతూ కవులందరం జీవితమంతా శివార్చనలో కైంకర్యం చేసి ద్విపద ఛంద ప్రతిష్టాపన చేత పరమేష్ఠిగా కీర్తి నందిన పాల్కురికి సోమనాథుల వారు శివానుగ్రహంతో ప్రభువులను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.